Very good morning. ఎట్టకేలకి ఎన్నికల సంఘం వాళ్ళు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఇద్దరు సీనియర్ పోలీస్ అధికారుల్ని బదిలీ చేశారు నిన్న. ఒకరు intelligence G D G P P S R Anjaneyulu గారు, రెండో వ్యక్తి విజయవాడ పోలీస్ కమిషనర్ క్రాంతి రాణా టాటా గారు. వీళ్ళిద్దరూ కూడా జగన్ భక్త ఐపీఎస్లు. గతంలో చాలామంది కంప్లైంట్ చేశారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, వారితో పాటు బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు పెద్ద లిస్ట్ ఇచ్చారు, అందరికీ తెలుసు. ఆ లిస్టులో నాలుగో పేరు పిఎస్ఆర్ ఆంజనేయులు గారిది. ఆ లిస్టులో మన క్రాంతి రాణా టాటా గారి పేరు కూడా ఉందండి. వీళ్ళిద్దరినీ బదిలీ చేయటం అంటే ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకున్నట్టు ఎన్నికల సంఘం వారు నిన్న ఇచ్చారు ఈ ఆర్డరు. ఇచ్చి ఇమ్మీడియట్గా వీళ్ళని విధుల నుంచి తప్పించండి, ఇవాళ మధ్యాహ్నంలోగా కొత్త లిస్టు పంపించండి, ప్యానల్ మాకు ఎవరిని పెట్టాలో ఆయా స్థానాల్లో, ఇంటెలిజెన్స్ డీజీపీగా అట్లాగనే విజయవాడ పోలీస్ కమిషనర్గా. వీళ్ళిద్దరికీ ఎటువంటి ఎన్నికల విధులు కూడా ఇవ్వద్దు అని కూడా చెప్పారు గతంలో లాగానే. గతంలో ఆరుగురు ఐపీఎస్ఎల్ని, ముగ్గురు ఐఏఎస్ఎల్ని ఎన్నికల సంఘం బదిలీ చేసిన విషయం తెలుసు మనకి. అందులో ఎక్కువ మంది ఎస్పీలు, ఒకరు డిఐజీ ఉన్నారు అందులో. ఇప్పుడు వీరిద్దరూ కూడా సీనియర్ అధికారులు అండి, డీజీపీ స్థాయి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, క్రాంతి రాణా టాటా గారు ఇద్దరూ కూడా వీరవిధేయులుగా ప్రవర్తిస్తున్నారు చాలా కాలం నుంచి అధికార వైసీపీకి. ఆంజనేయులు గారు ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉండి మొత్తం ఎన్నికల వ్యవస్థలో అన్నిట్లో చొరబడి ఆయన పరోక్షంగా, నిజానికి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. అంతేకాదండి, ఈవెన్ సిఐడి విచారణలు ఏవైతే జరిగినాయో గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, ఇతరుల మీద కానివ్వండి, వాటిల్లో కూడా చొరబడ్డాడు ఆయన. అందరూ గుర్తుండే ఉంటుంది, కిలార్ రాజేష్ అని చెప్పి ఒక కేసులో ఆయన్ని పిలిపించారు. పిలిపించినప్పుడు సీతారామాంజనేయులు గారు ఆయన్ని పక్కకు రూమ్కి పిలుచుకుని మాట్లాడారు సిఐడి ఆఫీసులో. యాక్చువల్గా ఆంజనేయులు గారు సిఐడి ఆఫీస్కి వెళ్ళకూడదు, ఆయన అక్కడ ఉండకూడదు, ఆయనకి సంబంధం లేదు, ఆయన ఇంటెలిజెన్స్ డీజీపీ. కానీ సర్వం తానే అన్నట్టుగా ఆయన చేశారన్నీ, చాలా కాలం చేస్తున్నారు. నిజానికి ప్రతిపక్ష నాయకులందరి మీద కూడా ఇవాళ పూర్తి నిఘా ఉన్నది అంటే దానికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారే కారణం అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు, మిగతా అపోజిషన్ లీడర్స్ అందరూ కూడా చాలా కాలం నుంచి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. అయినా కూడా మరి ఆయనకి తిరుగు లేకుండా నడిచింది. ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత కూడా యాక్చువల్గా వెంటనే ఆయన్ని బదిలీ చేస్తే బాగుంటుందని చెప్పి చాలా ఒత్తిడి తీసుకొచ్చినా కూడా మరి ఎన్నికల సంఘం చాలా డిలే చేసింది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ రెండు విషయాల్లో క్రాంతి రాణా టాటా గారు అయితే ఇటీవల కాలంలో, ఎందుకంటే అక్కడే మరి ప్రభుత్వ కేంద్రం కాబట్టి విజయవాడ విజయవాడ చుట్టుపక్కల అంతా ఆయన ఆధీనంలో ఉంది. ఆయన ప్రతిసారి వైసీపీకి అనుకూలంగానే వ్యవహరించాడండి. ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద ఉండవల్లిలో జోగి రమేష్ అండ్ కో నేరుగా వెళ్ళి దాడి చేస్తే, ఆయన గేటు దాకా వెళ్ళి గేటు తలుపులు కూడా పగలగొడితే ఆ కేసు మొత్తం నీరుగార్చాడు. అది మామూలు విషయం కాదు. అలాగే ఎన్నో జరిగినాయి విజయవాడలో. ఇప్పుడు లేటెస్ట్ అందరికీ తెలుసు ఈ రాయి విసిరిన ఘటన. అదొక చిన్న ఘటన. ఒకవేళ జరిగి ఉంటే అది ఒక ఆకతాయి చేసిన పనిగానే ఎవరైనా చూస్తారు. అంత మాత్రం చేత సీఎంకి భద్రత కల్పించొద్దని ఎవరు అనరు. కానీ ఈ మొత్తాన్ని అధికార పార్టీ వాళ్ళు ఎట్లా ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారో క్రాంతి రాణా టాటా గారు అందుకు అనువుగా మొత్తం దర్యాప్తుని అటువైపు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు అప్పటికి ఇప్పటికీ. దీని వెనక పెద్ద రాజకీయ కుట్ర ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ కో చెప్తుంటే దానికి అనుగుణంగా ఈయన కూడా పెద్ద కుట్ర ఉంది, ఇది హత్యాయత్నము అని చెప్పి కేసు నమోదు చేశారంటే వీళ్ళు ఎంత గుండెలు తీసిన బంట్లో చూడండి. ఎంత వైసీపీ అనుకూలరో, ఎంత అధికార పార్టీ అడుగులకు మడుగులొత్తున్నారో. క్రాంతి రాణా టాటా గారి భార్య వారు ఒరిస్సాలోనే ఎక్కడో చేస్తున్నారట ఐఆర్ఎస్ ఆఫీసర్గా. మరి ఇప్పుడు అధికార పార్టీకి అనుకూలంగా పనిచేయటం వల్ల ఆవిడని తీసుకొచ్చి విజయవాడలో డెప్యుటేషన్ మీద ఎక్కడో పెట్టుకున్నారు. సో ఆ రకమైన ఫేవర్స్ కోసం అని చెప్పి క్రాంతి రాణా టాటా గారు ఈ విధంగా వ్యవహరించారా అని ఎవరైనా ప్రశ్నించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏమైనప్పటికీ ఇప్పుడు వచ్చినటువంటి అనేక అనేక ఆరోపణల మీద ఎన్నికల సంఘం వారు రెస్పాండ్ అయ్యి వీళ్ళిద్దరినీ ఇంపార్టెంట్ పొజిషన్స్లో ఉన్నటువంటి ఇద్దరు ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేశారు. అయితే చాలామంది చెప్పేది ఏమిటంటే వీళ్ళ పైన ఇంకా ముగ్గురున్నారు ఇంపార్టెంట్, అందరూ వాళ్ళ మీద కంప్లైంట్ చేశారు. ఎవరు వారు? చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారు, డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఆ తర్వాత కొల్లి రఘురామిరెడ్డి గారు ఐజీగా ఉన్నారు ఆయన. సో వీరు ముగ్గురు కూడా చాలా కీలక పాత్ర వహిస్తున్నారు. ఇప్పుడు ఈ ఎన్నికల ప్రక్రియలో కూడా వీళ్లే వెనకుండి అధికార పార్టీకి అనుకూలంగా మొత్తం వ్యవస్థను మారుస్తున్నారు అనే ఆరోపణలు చాలా బలంగా ఉన్నాయి. వాళ్ళని మారిస్తే తప్ప అసలు మొత్తం ఎన్నికలు సజావుగా, సాఫీగా, సక్రమంగా జరగవు అనేది చాలా బలంగా అపోజిషన్ పార్టీస్ అన్నీ చెప్తున్నాయి. పురంధేశ్వరి గారు పెద్ద లేఖ రాశారు, గతంలో మాట్లాడుకున్నాం. అదేవిధంగా టీడీపీ వాళ్ళు వర్లరామయ్య గారు వీళ్ళు చాలాసార్లు లెటర్స్ ఇచ్చారు, కంప్లైంట్స్ ఇచ్చారు టు స్థానిక ప్రధాన ఎన్నికల అధికారికే కాదు, అక్కడ ఎన్నికల సంఘం ఢిల్లీలో ఉన్న వారికి కూడా. అది ఎందుకు ఇంతవరకు ఆ విషయంలో కదలిక లేదు. చాలామంది అది ఎదురు చూస్తున్నారు, అది కూడా జరిగితే కానీ ఈ ఎన్నికలు సరిగ్గా జరగవు అనేది ఒకటి. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, అదేంటంటే వీళ్ళని ఇట్లా బదిలీ చేసే అవకాశం ఉందని గ్రహించి ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల గారు వీళ్ళంతా ఏం చేశారంటే మిగతా కింది స్థాయిలో మొత్తం నింపేశారండి వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళని. అందువల్ల మీరు చూ చూడండి, ఎక్కడ ఏ కేసు జరిగినా కూడా అక్కడ ఎస్ఐ, సిఐ, డిఎస్పి వీళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గం వాళ్ళే ఉంటారు, వాళ్ళే అడ్డగోలుగా ప్రవర్తిస్తుంటారు ఎక్కువ మంది. ఇవాళ కూడా ఒక ఇద్దరు పేర్లు వచ్చినాయి. పెద్దిరెడ్డి గారు ఇలాకాలో ఎవరో ఒక రెడ్డి గారు ఉన్నారు ఎస్బీలో, స్పెషల్ బ్రాంచ్లో. అలాగే నిన్న పర్చూరులో ఒక ఎస్ఐని ఆయన ఆల్రెడీ ఎన్నికల విధుల నుంచి తప్పించి వీఆర్కి పంపించారు. కానీ నిన్న నామినేషన్ సందర్భంగా ఆ జనరల్ బందోబస్తు డ్యూటీలో భాగంగా మరి జనం కావాలని చెప్పి ఆయన కూడా పంపించుంటారు, అంతవరకు ఓకే. కానీ ఆయన మన పర్చూరులో సాంబశివరావు గారి టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ప్రపోజర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద జులుం చేయబోయాడని చెప్పి ఏవో వార్తలు వచ్చినాయి. ఆయన మీద కూడా మళ్ళీ కంప్లైంట్ చేశారనుకోండి, ఆయనకి నోటీస్ కూడా ఇచ్చారని చూశాను అక్కడ. అంటే కింది స్థాయిలో ఎస్ఐ, సిఐ, డిఎస్పి ఈ స్థాయిలో కూడా ఫుల్ నింపేశారు మొత్తం రాష్ట్రం అంతా. కాబట్టి పైన వీళ్ళు లేకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్రం మొత్తంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వ్యవహరించే విధంగా ఎన్నికల్లో వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారు. దాని మీద కూడా ఎన్నికల సంఘం వాళ్ళు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సరే, కింది స్థాయిలో ఎప్పటికప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేస్తారనుకోండి ప్రతిపక్షాలు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా మన దృష్టి ఎంతసేపటికి పైనే ఉంటుంది కాబట్టి ఈ కింద మాత్రం కింది స్థాయిలో జరుగుతున్నటువంటి అకృత్యాలు, అరాచకాలు వీటి గురించి పెద్దగా దృష్టి లేదు ఎవరికి. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన పాయింట్ ఉంది. అదేంటంటే ఏ స్థాయిలో వీళ్ళు పోలీసులు అధికార దుర్వినియోగం చేశారు అనేది. ఉదాహరణకి వీళ్ళు ప్రతిపక్ష నాయకులందరికీ కూడా భద్రత విషయంలో చాలా లూజ్గా వ్యవహరించారండి, కావాలని అనమాట. ఎందుకు? ఈ వైసీపీ వాళ్ళు వెళ్ళి దాడులు చేయడానికి, కొట్టడానికి అనుకూలంగా. వేరే అధికార పార్టీలో ఉంటే చిన్ని స్థాయి నాయకుడు కూడా పెద్ద ఎత్తున భద్రత. ఉదాహరణకు చెప్తాను, టీడీపీ ఏపీ అధ్యక్షుడిగా ఉన్నాడు అచ్చెన్నాయుడు గారు, సీనియర్ నాయకుడు, ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు, మాజీ మంత్రి. అటువంటి వ్యక్తికేమో వన్ ప్లస్ వన్ అట భద్రత. ఇటు పక్కన చూడండి, వైసీపీలో దేవినేని అవినాష్ ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాదు అతను, అతనికేమో టూ ప్లస్ టూ అట భద్రత. సో అచ్చెన్న, నిమ్మల ఇట్లాంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరికీనేమో వన్ ప్లస్ వన్ సీనియర్ ఎమ్మెల్యేలు వీళ్ళంతా. ఈ నానీలు ఉన్నారు కదండి, కొడాలి నాని, అలాగే మన మచిలీపట్నం నాని, పేరు నాని, వీళ్ళకి వీళ్ళకి మాత్రం ఫోర్ ప్లస్ ఫోర్ అట భద్రత. ఈ స్థాయిలో దుర్వినియోగం జరిగిందండి. ఇష్టారాజ్యంగా అధికార పార్టీలో ఉంటే చాలు వాళ్ళకి పెద్ద ఎత్తున భద్రత, వాళ్ళని తీసుకుని వెళ్ళి ఎవరినైనా కొట్టొచ్చు, దాడి చేయొచ్చు, కేసు అవతల వాళ్ళ మీదే పెట్టొచ్చు. ఇదే సందర్భంలో ఇంకొక డెవలప్మెంట్ ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావు గారి కేసు అందరికీ తెలుసు. ఆయన దాదాపు మూడు సంవత్సరాల పైన అయింది సస్పెన్షన్ చేసి. ఒక కేసులో సస్పెన్షన్ చేశారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయన సస్పెన్షన్ రద్దు చేయించుకున్నారు. ఏం చేయాలో తోచక ఆయన మళ్ళీ విధుల్లో తీసుకొని ఇమ్మీడియట్గా మళ్ళీ సస్పెండ్ చేశారండి. అవే ఆరోపణల మీద, ఒకటే ఆరోపణల మీద రెండుసార్లు సస్పెండ్ చేయొచ్చా? తర్వాత సస్పెన్షన్ చేసిన తర్వాత ఆరు నెలల్లోగా విచారణ పూర్తి చేయాలి. మరి మూడు నాలుగేళ్ళు అయినా కూడా విచారణ పూర్తి చేయాలా? ఎందుకు? విచారణ పూర్తి చేస్తే ఆయన సస్పెన్షన్ ఎత్తి ఎత్తేయాల్సి వస్తుంది, అందులో మీరు రుజువులు చూపించాల్సి వస్తుంది, ఎవిడెన్స్ ఏమీ లేదు, ఉత్తిత్తి ఆరోపణలు అన్నీ కూడా. అందుకని చెప్పి అసలు విచారణ ప్యానల్ కూడా వేయాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పటికే ఇప్పటికీ. ఏంటి, ఒక సీనియర్ ఐపీఎస్ అధికారికి, ఆయన డీజీపీ ర్యాంక్ అండి, ఆయన యాక్చువల్గా ఇప్పుడు డీజీపీగా ఉన్నటువంటి, ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే సీనియర్ ఏబి వెంకటేశ్వరరావు గారు. డీజీపీ లిస్టు యూపీఎస్సీకి పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈయన పేరు ఉంటుంది అందులో తప్పనిసరిగా. అటువంటి వ్యక్తిని అసలు ఉద్యోగంలో లేకుండా సస్పెన్షన్లో దాదాపు నాలుగు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు అంటే వ్యవస్థలు ఏ స్థాయిలో వీళ్ళు దుర్వినియోగం చేశారు, ఏ స్థాయిలో మ్యానిపులేట్ చేస్తున్నారో చూడండి. ఇప్పుడు ఏమైంది, ఈయన సెకండ్ టైం సస్పెన్షన్ మీద కూడా ఈయన వెళ్ళారు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి. వెళితే అక్కడ వీళ్ళు ఎన్నిసార్లు అడుగుతారు, ఏమయ్యా మీరు ఇంతకాలం పాటు సస్పెన్షన్లో ఉంచడానికి వీలు లేదు, ఆయన మీద ఉన్న ఆరోపణలు ఏంటి, ఆరోపణల మీద మీద మీరు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేశారా, పూర్తి చేశారా, ఈ పాటికి పూర్తి చేయాలి కదా అని అడుగుతుంటే ఎప్పటికప్పుడు వాయిదాలు తీసుకుంటున్నారండి, నెలల తరబడి వాయిదాలు తీసుకుంటున్నారు. ఏమైందంటే last week central administrative tribunal వారు ఏమన్నారంటే, ఎంక్వైరీ వేయలేదు, ఆరోపణలకు సంబంధించి ఏమి చెప్పడం లేదు, పాత ఆరోపణలే మళ్ళీ చేస్తున్నారు, ఒకసారి సస్పెన్షన్ చేశారు ఆరోపణల మీద, మళ్ళీ అదే ఆరోపణల మీద సస్పెన్షన్ చేయడానికి వీల్లేదు, ఇంతవరకు మీరు ఎంక్వైరీ పూర్తి చేయలేదు కాబట్టి మేము ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంటుందంటే, బాబు కాదు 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 మేము మా దగ్గర చాలా సమాచారం ఉంది మళ్ళీ చెప్తాము అని చెప్పి లాస్ట్ వీక్ ఏమైంది, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వారు క్లియర్గా చెప్పారు నెక్స్ట్ వీక్ ఫర్ ఆర్డర్స్ అని. పోస్టెడ్ ఫర్ ఆర్డర్స్ అంటే మా ఆదేశాలు ఇచ్చేస్తాము నెక్స్ట్ వీక్ ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి. ఎప్పుడు నెక్స్ట్ వీక్ అంటే నిన్న అండి. సో నిన్న మళ్ళీ వచ్చింది సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో కేసు. వస్తే మళ్ళీ పాత పాటే, మా దగ్గర సమాచారం ఉందండి, ఇంకొక వారం ఇవ్వండి, ఒకసారి వాయిదా వేయండి మళ్ళీ అంటే మళ్ళీ ఇరవై తొమ్మిదవ తేదీకి క్యాట్ వారు వాయిదా వేశారండి. అట్లా వాయిదా వేయకూడదు, అన్నిసార్లు వార్నింగ్ ఇచ్చారు, మేము వాయిదా వేయము, మీరు చెప్పండి మీరు చెప్పదలుచుకుంది ఏదో అని ప్రభుత్వాన్ని. కానీ ప్రభుత్వం వాళ్ళు ఏ విషయం చెప్పకుండా పదే పదే నానుస్తూ కాలం గడుపుతున్నారు. ఆ విషయం క్యాట్ కూడా తెలుసు, తెలుసు కాబట్టే వాళ్ళు లాస్ట్ వీక్ చెప్పారు స్పష్టంగా, నెక్స్ట్ వీక్ ఎట్టి పరిస్థితుల్లో మేము ఆర్డర్స్ ఇచ్చేస్తాము, మీరు ఏదన్నా ఉంటే ఈ లోపల చెప్పండి మాకు అని. నిన్న కూడా చెప్పలేదు, మళ్ళీ అడిగారు వాళ్ళు, ఇరవై తొమ్మిదవ తేదీకి వాయిదా వేశారు. విషయం ఏంటంటే ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చే నెల అంటే మే నెల ఆఖరికి రిటైర్ కాబోతున్నారు. చెప్పాను కదా మన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీ గారి కంటే సీనియర్ అని. ఆయన రిటైర్ అయ్యే వరకు ఆయన మళ్ళీ ఉద్యోగంలో తీసుకోకుండా పన్నినటువంటి కుట్ర అన్నమాట ఇది. ఈ కుట్రకి అన్ని వ్యవస్థలు కూడా దానికి మరి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి. అది ఇక్కడ దురదృష్టం. అంత ప్రభావితం చేయగలుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఇవాళకి కూడా. లేకపోతే ఒకవైపున ఆయన రిటైర్ అయ్యేటువంటి టైం దగ్గరకు వచ్చింది వచ్చే నెల ఆఖరికి, మీరేమో ఏమీ లేదు అని మరి అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులకు తెలుసు, అక్కడ క్యాట్లో ఉన్నటువంటి అధికారులకు తెలుసు, కానీ వాళ్ళు టైం ఇస్తూనే ఉన్నారు అధికార పార్టీకి. శ్రీరామ్ గారు అడ్వకేట్ జనరల్ గారు టైం అడుగుతూనే ఉంటారు, వీరు ఇస్తూనే ఉంటారు. ఆ విధంగా చేసి నెక్స్ట్ మంత్ ఆఖరి వరకు ఏదో విధంగా దీన్ని నెట్టుకొస్తే ఆయన రిటైర్ అయిపోతాడు. సస్పెన్షన్లో ఉండగానే రిటైర్ అయిపోతాడు అనమాట. యాక్చువల్గానండి ఆయన ఒకవేళ క్యాట్ వాళ్ళు దీన్ని దీని మీద ఆర్డర్స్ ఇస్తే మోస్ట్ ప్రాబబ్లీ ఆయన సస్పెన్షన్ ఎత్తివేయాల్సి ఉంటుంది. ఎత్తివేశారనుకోండి ఆయనకి వెంటనే ఉద్యోగం ఇవ్వాల్సి ఉంటుంది గవర్నమెంట్లో. గవర్నమెంట్లో ఏ ఉద్యోగం ఇచ్చినా కూడా ఎలక్షన్ కమిషన్ వారి వారి యొక్క పరిధిలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వ్యవహారం కావాలి అనుకుంటే ఈ స్థానాల్లో ఎక్కడైనా కూడా ఏబి వెంకటేశ్వరరావు గారిని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నియమించవచ్చు. ఒకవేళ డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి గారిని కనుక బదిలీ చేస్తే ఆ స్థానంలో కూడా నియమించవచ్చు. ఎందుకంటే అందులో ఉండే ప్యానల్లో ఆయన పేరు ఉంటుంది. అదనమాట భయం. ఈయన మళ్ళీ ఎక్కడ కీలకమైన స్థానంలోకి వచ్చేస్తాడేమో, ఎందుకంటే ఎన్నికల సంఘం ఉంది కదా. ఎన్నికల సంఘం లేకపోతే ప్రింటింగ్ అండ్ స్టేషనరీ అని ఇట్లాంటి దాన్ని పంపించేవాళ్ళు. లాస్ట్ టైం పంపించారు అట్లా. కానీ ఈసారి ఎన్నికల సంఘం వారి కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వ్యవహారం అంతా ఆ భయంతో ఏదో ఒకటి చేసి మే నెల చివరి వరకు కూడా ఈ విచారణ పేరుతో సాగదీస్తే ఆయన రిటైర్ అయిపోతారు అనేటువంటి కుట్రతోటి వీళ్ళు వ్యవహరిస్తున్నారు. వ్యవస్థలు కూడా దానికి లోబడే పనిచేస్తున్నాయా అనేటువంటి అనుమానాలు అందరూ కలుగుతున్నాయి.